కూర్చోండి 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 ఎప్పుడొచ్చారు ఎలా ఉన్నారు ఈ మధ్యన మంచంలో పడలేదు కదా కృష్ణమూర్తి ఇప్పుడు ఇంత సెంటిమెంట్ అవసరం ఉంటావా ప్రస్తుతం చాలా అవసరం అనవసరంగా నోరెత్తావో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది అత్తయ్యా మామయ్య ఎలా ఉన్నాడు అదేవిట అల్లుడు గారు ఆయన ఎప్పుడో పోయారుగా అవునవును ఎప్పుడో పోయారు కదా ఏదో అభిమానం కొద్ది అలా అడిగాను ఒకసారి పైకి రండి ఎవరి పైకి మేడ పైకి ఎందుకు ఒకసారి రండి బుద్ధి లేకుండా ఇక్కడ మీ అమ్ముంది అవతల పెద్ద ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్ లోకి తెలుస్తుంది ఏంటత్తయ్య మీ కూతురు మరీ ఇలా తయారైంది మా మామయ్య మీరు ఎప్పుడైనా ఇలా పిలిచారా అయ్యో పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు ఎందుకని ఆయనకి చెవుడు కదా అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్న పాపం ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది వెళ్ళి కృష్ణమూర్తి నేను వెళ్ళను కావాలంటే దాన్నే కిందకు రమ్మను ఫోన్లే బాబు చిన్నపిల్ల అవును అడగటం మర్చిపోయాను అమ్మాయిని పండక్కి ఇంటికి తీసుకెళ్ళానా పండక్కి ఏమిటి కావాలంటే ఇప్పుడే తీసుకెళ్ళండి ఇప్పుడు బాబు పండక్కి పంపించి చాలు నేను ఈ రాత్రికే బయలుదేరతాను ఆ ఇప్పుడు ఇప్పుడొచ్చి అప్పుడే వెళ్ళిపోతారా ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది మీ అత్తయ్య శవమా బాబు కాదు బాబు నా శవం బాబు పదండి అత్తయ్య వెళ్ళి పడుకుందా అంటే రాక రాక వచ్చారు మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను అయ్యో బంగారు ఎత్తడి ఐరన్ చెప్తాను అత్తయ్య మీ అమ్మాయిని పైకి తీసుకెళ్ళి పడుకోండి హాయిగా అమ్మయ్యా ఇవాళకి గండం గడిచిపోయింది రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు కార్కేస్ ప్లేస్ ఇవి కార్కేస్ కాదే ఒకసారి అటు చూడండి స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా నా కాదు నీకే నాకా అవును కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ నాకు బాగా తెలుసు అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా భామా ఇది చాలా అన్యాయం ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళింది నేను ఇప్పుడు ఆఫీసు వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు టైర్లు అమ్మంటావా మీరు టైర్లు అమ్ముతారు ట్యూబ్లు అమ్ముతారు మీ ఇష్టం ఇక్కడ నుంచి స్కూటరీ గతిమాటర్ ఒక వెనక సీట్ ఉంటే మీరు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు పోనీ ఆ స్టెప్ సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్ లో వెళ్తే పంచర్లు ఏమి పడవు వెళ్ళండి వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయి నేనో ఎక్కించుకున్నారు అలాంటి దుర్మార్గపు నీచపోయేడియా నాలాంటి మంచి భర్తకు రాదు రాకూడదు వచ్చిందో నాకు తెలుసు ఈ డొక్కు స్కూట కూడా పోయి సైకిల్ వస్తుంది అల్లుడు ఎవరా ముసల్ది ముసల్దా నేనల్లుడు ఎవరా అల్లుడు ఎవరికి అల్లుడు అదేమిటి అల్లుడు రాత్రి నాతో బాగానే మాట్లాడావుగా రాత్రి పూట నేను అది నా జబ్బు రాత్రి నేను ఊరికి వెళ్తాన ఇప్పుడు చెప్తున్నాను వెంటనే బయలుదేరు అది కదల్ నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఏ అదేమిటి అల్లుడు అలా అంటున్నావు నీ పెళ్ళాన్ని అదేంటత్త అలా అంటావు మీకు మంది పెళ్ళాలు ఉన్నారు అదేమిటి బామా నువ్వేగా అయితే నన్నే రమ్మంటుంది మా అమ్మ అమ్మా నువ్వు వెంటనే బయలుదేరు ఆవిడ మీ వెనకాలే వస్తుంది నేను మాత్రం ఈ చెత్త స్కూటర్ లో వెళ్తాను తీసుకుని ఎన్నాళ్ళైంది ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు అసలు ఇస్తావా బొడ్ ఇస్తావా పోరా తీసుకుని ఆహా పోబే పోరా ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అసలు అప్పిచ్చేవాళ్ళంతా ఇంతలోకు అయిపోయారంట అయిపోయారంటరా మీకు మరి లోకి ఒక ఏమో తరండి వచ్చిన నెల చేత వచ్చినట్లు వడ్డీలకి ఇస్తున్నారు వాడిని తిరిగివ్వడం లేదు సరికదా చెల్లి కడగటానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది అయ్ ఆహా ఏమి బతుకురా అనేది చె సార్ ఆ ఈ రెండు మీ దగ్గర ఉంచండి ఎందుకు బాబు ఉంచండి తర్వాత మీకు అర్థమవుతుంది బావుడు తినవ్ సార్ పిల్లండి ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండొందలు ఫ్రీగా అయి చెల్తున్నాడు అది కదండి ఆ మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు ఆ ఎంత చేయండి క్యాషే చెక్కు క్యాషే నేనిమ్మ నాన్నని చెప్పాడు అవునండి అంటే నేను ఇమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏది అడిగినా నువ్వివ్వటానికి సిద్ధమేనన్నమాట అవునా ఏ ఒకటి ఉన్నాయ్యా నేను ఊరేళ్తున్నాననే గాని మన సంత ఆయన మీదే ఉంటుంది నువ్వు అనవసరంగా ఆందోళన పడుతున్నావమ్మా ఆయన సంగతి నీకు తెలుసు కదన్నయ్య లారీ మీద చీర ఆరేస్తే లారీ వెనక పరిగెడతారు లారీ మీద చీర ఎవరు ఆరేశారు ఎక్కడ లారీ విన్నావా అమ్మా ఇప్పుడు ఆ చీర ఆరేసిన అమ్మాయిని చూపించే వరకు ఊరుకోడు ఎంతైనా కుర్రాడు కదండి ఆ మాత్రం దూకుడు ఉంటుంది బాబాయ్ గారు మరి ఆయన భోజనం సంగతి మీరేం బాధపడకండి ఆయన భోజనం పాలు గట్రా గట్రా అవి ఇవి అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాగా భోజనం ఒకటి చూసుకుంటే చాలు నువ్వేం తెగులు పడకమ్మా నేను నైట్ రౌండ్స్ వచ్చినప్పుడు ఒకసారి చూసి వెళ్తుంటాను పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లోపల తోసి నువ్వు వచ్చేదాకా వదలనా సర్లారా అవతల ఫ్లైట్ కి టైం అవుతుంది పద పద ఎవరు నువ్వు నువ్వెవరు ఎవరైతే నీకే పక్క వెళ్ళే నువ్వు వెళ్ళావు నువ్వే వెళ్ళు మర్యాదగా వెళ్తావా వెళ్ళవా వెళ్ళకపోతే నేనే పోతా ఇడియట్ ఏ ఏ ఏ పాప పాప ఎవరా ఎవరైతే నీకెందుకురా పీపా అవును నువ్వేమన్నా గోడచారి వన్ వన్ సిక్స్ అనుకుంటున్నావా ఏంటా చెట్లలోంచి ఎంట్రీ నిన్ను వాచ్ గోడ గడియారమా ఏంటి చాలా నేనెప్పుడు అలాగే ఉంటాను అది నా స్టైల్ మా ఆవిడ ఊళ్ళో లేదు కనుక నేను అమ్మాయిని కూడా తెచ్చుకున్నాను నువ్వు చూస్తావా దా దా చూడు

చేస్తాను నేను అంతకన్నా నమస్కారం పెట్టి చెప్తున్నాను ముందు నువ్వు నా కార్తికు నువ్వు గర్భవతివా ఇందాకేదో ప్రమాదంలో ఉన్నానున్నావు ఏమిటా ప్రమాదం అయ్యో ఏడవకమ్మా ఏడవకు నీకు డబ్బులు ఏమైనా కావాలంటే చెప్పేస్తాను లేదంటే నేను ఎక్కడ డ్రాప్ చేయమంటా తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను అమేవి వద్దు సార్ ఈ ఒక్క రాత్రి బెడ్్ర తల దాచుకొని వెళ్లి చాలు సరే ఈ రాత్రికి ఓకే ఒక్క రాత్రి రేపు ఉదయం లేచి వెళ్ళి పోలేదా ఇదిగో ఈ గదిలో ఉండు ఎవరో వచ్చినట్టున్నారు చూడు ఎవరైనా పిలిచినా తలుపు కొట్టినా సరే తలుపు తీయొద్దు నేను వచ్చి పిలిస్తే తప్ప తలుపేసుకో తలుపేసుకో